V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
కర్ణాటక రాష్ట్రంలో అత్యంత భయంకరమైనటువంటి ఇన్సిడెంట్. అంటే తల్లిదండ్రులు, చెల్లి, అక్క ఇది అసలు ఏమీ కూడా లేదనమాట. అంత దారుణమైనటువంటి ఇన్సిడెంట్. ఏం చేసిండు? సోదరి అట్లాగే తల్లిదండ్రులు వీళ్ళు అందరినీ కూడా వాళ్ళ ఇంట్లోనే నివాసం ఉంటున్నటువంటి ఇంట్లోనే పాతి పెట్టేసి మొత్తంగా కూడా వాళ్ళ బాడీస్ అన్నిటినీ కూడా ఆ ఇంట్లోనే పాతి పెట్టిన తర్వాత మళ్ళా యథావిధిగా బండలనంతా కూడా పరిచేసి ఏమీ ఎరగనట్టు అమాయకుల్లాగా మళ్ళీ పోలీసులకు ఫిర్యాదు చేసిండు. ఏమని? మా ఇంట్లో అమ్మా నాన్న మిస్సింగ్, తర్వాత నా చెల్లి కూడా మిస్సింగ్, ఏమైపోయినరో ఏంటో తెలియట్లేదు అని పోలీసులకు వెళ్ళి కంప్లైంట్ చేసిండట. ఏంది ఈ వ్యక్తి వచ్చేసి మళ్ళీ ఏమన్నా పని చేసుకుంటాడా అంటే టైర్లకు సంబంధించిన వ్యాపారం, టైర్ల రిపేర్లు అవి ఇవి చేస్తూ ఉంటాడట. మరి ఏం జరిగిందో, వ్యసనాలకు అలవాటు పడ్డాడో లేకపోతే ఇంకేదో రీజన్ తెలియదు, కానీ ఇంత భయంకరంగా తల్లిదండ్రుల్ని అట్లాగే చెల్లిని కూడా చంపేసి మళ్ళా నాటకం ఆడుతూ అందరు మా ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు అందరూ కూడా మిస్ అయిపోయినారు, జర కనుక్కోండి అని పోలీసులకు ఫిర్యాదు చేసిండట. ఇది ఎక్కడ జరిగింది అంటే కర్ణాటక రాష్ట్రం విజయనగర జిల్లా కొట్టూరు గ్రామంలో అయితే జరిగింది. గ్రామంలో ఇట్లాంటి ఇన్సిడెంట్ జరిగితే మనం ఊహించవచ్చు కదా ఎట్లాంటి భయం స్టార్ట్ అవుతుందో గ్రామస్తులలో. ఇట్లాంటి గ్రామాలలో ఇట్లాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు కూడా పూర్తిగా గ్రామస్తులు భయంతో వణికిపోవడం ఒకటి, అయ్యో మా ఊరికి ఏమన్నా అయిందేమో ఇంకేదో అయిందేమో అని భయపడిపోయే పరిస్థితి ఇంకోటి. ఇప్పుడు ఈ మనిషి ఎవరైతే సొంతంగా తల్లిదండ్రుల్ని చెల్లిని చంపిండో అసలు ఈయన మానసిక పరిస్థితి ఏంది, ఈయన చంపడానికి రీజన్ ఏంటి అనేది కూడా చుట్టుపక్కల వాళ్లకు అడిగే ప్రయత్నం పోలీసులు ఒకవైపు చేస్తున్నారు. తర్వాత ఈయన పూర్తిగా అసలు నాకు తెలీదు, నేను అదృశ్యమైపోయినరని నేనే కదా కంప్లైంట్ చేసినా, నేనెందుకు చంపుతా అని బుకాయించే ప్రయత్నం చేసిండట. ఈయన పేరు వచ్చేసి అక్షయ్ కుమార్. కేవలం 24 సంవత్సరాలు మాత్రమే ఉన్నాయి. మరి ఇంత దారుణంగా సొంత తల్లిదండ్రులను చెల్లెల్ని చంపాల్సిన అవసరం ఏమొచ్చింది అనే కోణంలో ఇప్పుడు చుట్టుపక్కల వాళ్ళు అట్లాగే పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. కానీ తమదైన శైలిలో ఒక్కసారిగా పోలీసులు ప్రశ్నించడం స్టార్ట్ చేసేసరికి మిస్సింగ్ అయినరు, ఎక్కడో తప్పిపోయినరు, ఎటు పోయినరో నాకు తెలీదు, నేను పనికి వెళ్ళి వచ్చేసరికి చూసేసరికి లేరు, అప్పటికి ఒకరోజు నేను వెయిట్ చేశా, రెండో రోజు ఇంకా తట్టుకోలేక నేను వెతికి వెతికి విసిగిపోయి నా వల్ల కాక మీ దగ్గరకు వచ్చి నేనే కంప్లైంట్ చేసినా, నేనెందుకు చంపుతా, ఇట్లాంటివన్నీ కూడా బుకాయింపు మాటలు చెప్పే ప్రయత్నం కూడా చేసిండట. కానీ పోలీసుల విచారణ తమదైన స్టైల్లో ఉంటుంది కదా, దీంతో ఏమైపోయింది అని అంటే లాస్ట్కి వస్తే నేనే చంపినా అని ఒప్పుకున్నాడు. కానీ చంపడానికి రీజన్ ఏంది అనే కోణంలో పూర్తి స్థాయిలో దర్యాప్తు అయితే స్టార్ట్ చేసిండ్రు పోలీసులు. ఒక 2-3 కోణాల్లో ఆలోచిస్తున్నట్టుగా చెప్తున్నారు. అంటే తల్లిదండ్రులకు సంబంధించి వాళ్ళ ఆస్తి ఏదైతే ఉంటుందో పూర్తిగా నాకే దక్కాలి అనే కోణంలో, అంటే చెల్లి ఉంది కాబట్టి ఆమె పెళ్లి చేయాలి, ఇవన్నీ కూడా వాళ్ళు అంటే ఆలోచన చేస్తున్నారు కాబట్టి మళ్ళీ అదంతా ఖర్చు అయిపోతే నాకేం మిగులుతుంది అనే కోణంలో ఒకటి. దాని తర్వాత వ్యసనాలకు అలవాటు పడ్డాడు కాబట్టి ఊరికే డబ్బులు అడగడం, పనికి వెళ్ళకపోవడం, ఇది కూడా విసిగిపోయి తల్లిదండ్రులు చెల్లి ఆయనను ఊరికే మందలించడం, ఇది నచ్చక చేసినట్టుగా ఇంకోటి చెప్తున్నారు. సో ఇట్లా అన్ని కోణాల్లో అయితే దర్యాప్తు చేస్తూ ఉన్నారు. మరి ఇంత భయంకరంగా సొంత అమ్మా నాన్నని చెల్లిని పాతి పెట్టి ఆ తర్వాత మళ్ళా ఇంత దొంగ నాటకంగా పోలీసులకే వెళ్ళి కంప్లైంట్ చేయడము ఏంటి అనేది కూడా గ్రామస్తులు ఆశ్చర్యం అయితే వ్యక్తం చేస్తున్నారు. పాపం మొన్న కూడా తల్లిదండ్రులకు ప్రేమకు అడ్డొస్తున్నారు అని చెప్పి తల్లిదండ్రులకు ఏకంగా ఒక నర్సు, ఇక్కడే జరిగింది, మన తెలంగాణలో జరిగింది, ఒక నర్సు ఏకంగా వాళ్ళకి మత్తు డోస్ ఇంజెక్షన్ హెవీ డోస్ ఇవ్వడంతో వాళ్ళిద్దరు కూడా చనిపోయినరు. సో సొంత తల్లిదండ్రులనే చంపుతున్నారు అని అంటే ఇక ఎటు పోతున్నామో ఏమైపోతుందో అసలు అర్థం కాని సిట్యుయేషన్లో కొన్ని కొన్ని క్రైమ్ ఇన్సిడెంట్స్ మాత్రం అత్యంత భయంకరం, అట్లాగే బాధాకరం కూడా. ఇట్లాంటి ఇన్సిడెంట్లు జరిగినప్పుడు మాత్రం ఇన్స్టెంట్గా జస్టిస్ జరగాలి, అంటే అప్పటికప్పుడే వీళ్ళని ఏదైనా పనిష్ చేస్తే కానీ ఇట్లాంటి ఇన్సిడెంట్స్ ఆగవు అనేది కూడా సామాన్యులు మాట్లాడుతున్నటువంటి సిట్యుయేషన్. కర్ణాటకలో ఒక్కసారిగా తల్లిదండ్రుల్ని, చెల్లెల్ని సొంత అన్న ఆర్ సొంత కన్న కొడుకే ఇట్లా చంపి పాతి పెట్టడం ఇప్పుడు కలకలమైతే క్రియేట్ అవుతోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.